నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. అందరూ ఒక్కటే. అయ్యప్ప భక్తులకు భిక్ష ఏర్పాటు చేసిన ముస్లిం సోదరులు. స్థానిక గాలివీడు గేటు వద్ద ఉన్న రామాలయం దగ్గర శుక్రవారం నాడు మాలధారణలో ఉన్న అయ్యప్ప భక్తులకు ముస్లిం సోదరులు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనమంతా ఒక్కటే అని, ఈ మధ్యన రాయచోట్లోని ఠాణా దగ్గర కొంతమంది ఆకతాయిల వలన జరిగిన సంఘటన సరికాదని, మేము గాలివీడు మండలంలోని హిందూ ముస్లింలు ఎప్పుడూ ఒకేలా సంక్రాంతి, రంజాన్ కూడా చేసుకుంటామని, మేమంతా అన్నదమ్ములా కలిసిమెలిసి ఉన్నామని, అలాగే ఈ మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, అపోహలు నమ్మకుండా అందరూ ఉన్నంతకాలం కులమత భేదాలు లేకుండా రాజకీయాలకు అతీతముగా జీవించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాలివీడు మండల ముస్లిం సోదరులు మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
ఉన్నారు. మా తాత ముత్తాతల కాడి నుంచి కూడా హిందూ సోదరులు, ముస్లిం సోదరులు కలిసిమెలిసే ఉన్నారు. ఇలాగే కొనసాగాలి, ప్రేమ రాగాలతో ఇలాగే కలిసి ఉంటాం అన్న తమ్ముళ్ళలాగా. ఏదైతే వాళ్ళు ఫంక్షన్ పెడితే మేము పోవడం, మేము ఫంక్షన్ పెడితే వాళ్ళు రావడం, ఎంతో ప్రేమగా ఆప్యాయతంగా ఉన్నాము. ఇలాగే కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మా యొక్క కోరిక మేరకు ఇట్లా వాళ్ళకి ఒక అన్నదానం చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయతంగా పలకడం జరిగింది. ఇలాగే కలిసిమెలిసి ఉంటారని చెప్పి కోరుకుంటూ, ఏదో ఒకరిద్దరు చేసిన తప్పుల వల్ల ఎవరు మనోభావాలు దెబ్బ తినకూడదని చెప్పి, అలాంటి వాళ్ళని మనం పక్కన పెట్టేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు గాలివీడు మండలంలో మైనారిటీ సోదరులు అయ్యప్ప స్వామి భక్తులకు, అదేవిధంగా గోవిందుని భక్తులకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగిందనమాట. గతంలో గత కొన్ని సంవత్సరాలుగా పురాతనం నుంచి మా తాతల తాతల కాలం నుంచి మేము ఐకమత్యంగా పెరిగేవాళ్ళం అనమాట. గాలివీడులో ఉన్నటువంటి మా మైనారిటీ సోదరులు ఏ చిన్న ఆపద వచ్చినా కూడా కుల మతాలకు అతీతంగా సాయం చేసేటువంటి గుణం కలిగినటువంటి యువత ఉందన్నమాట. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కూడా మా హిందువులు కూడా ఎంతో మంది ముందుకు పోయి సాయం చేసేటువంటి పరిస్థితి, ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థలను సైతం స్థాపించి గాలివీడు మండలంలో కుల మతాలకు అతీతంగా సేవ చేసేటువంటి పరిస్థితి అన్నమాట. ఎందుకు ఈ రోజు ఈ విధంగా భిక్షదానం చేయడం జరిగింది, మేము ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టడం జరిగిందిరా అంటే, గతంలో మీకు తెలిసిన విషయమే, రాయచూరులో జరిగినటువంటి సంఘటన మనకందరికీ తెలిసిన విషయమే. ఎవరో కొంతమంది తెలిసి తెలియనటువంటి చేసినటువంటి పనులకు ఈ రోజు మనశ్శాంతిని కోల్పోయేటువంటి ప్రజానీకం అనమాట. ప్రజానీకంతో పాటు అధికార యంత్రాంగాన్ని కూడా తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి అనమాట. అధికారులు సైతము ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులు కొంతమంది వల్ల తోడ్పాటు అవుతాయన్నమాట. మనం అనుకుంటా ఉన్నాం ఆడవురు ఆడవురు చిల్లరలు 100 మందిలో అందరూ మంచి వాళ్ళు ఉండాలంటే ఉంటారు కాబట్టి ఏదో 10 మంది 5 మంది పనికిమాలలో ఉంటారు. తమ స్వార్థం కోసము ఏదో చిచ్చు పెట్టి తమా చూసేటువంటి పరిస్థితి అనమాట. ఏనాడు కూడా మా హిందూ ముస్లింలలో ఐక్యత లోపించినటువంటి సందర్భాలు ఇంతవరకు గత కొన్ని శతాబ్దాలుగా దశాబ్దాలుగా లేవనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నమాట. మా గాలివీడు మండలానికి సంబంధించి అన్నదమ్ముల కన్నా మించి మేము ఐక్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఈ రోజు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది, ఈ రోజు ఎందుకు అంటే ఇటువంటి చిల్లర వ్యక్తులు చిల్లర పనులు చేయడం వల్ల అశాంతికి గురి చేసేటువంటి వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని అటువంటి అశాంతి పనులు, అశాంతి చేకూర్చేటువంటి పనులు చేసినటువంటి వ్యక్తులు కూడా అల్లా యొక్క కృప, ఆ అయ్యప్ప యొక్క ఆశీస్సులు ఉండి వాళ్ళ మనసును కూడా మార్చి వాళ్ళు కూడా మా సన్మార్గంలోకి మళ్ళించే విధంగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాకు సహకరించినటువంటి మా మిత్రులకు, సోదరులకు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేదానికి మా వంతు కృషి మేము కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి వాళ్ళను కూడా మార్చేదానికి ప్రయత్నం చేస్తామని, వాళ్ళు కూడా మారాలని, అందరం ఐకమత్యంతో ముందుకు సాగుతామని, ఏ సమస్య వచ్చినా ఐకమత్యంతో దేశంలో ఉన్నది ఒకటే కులం. ఇంటి లోపల మనం కులాన్ని మతాన్ని ఆరాధించాలి. బయటికి వెళ్తే సమాజం అంతా ఒకటే కులం అనమాట. మనం రోజు చదువుకునేది అదే అనమాట. హై స్కూల్లోకి వెళ్ళినామంటే 200 మంది పిల్లలు ఉంటాం, అందరం పక్క ఒకటే బెంచ్లో కూర్చుంటాం. హాస్టల్లో పోతే అందరం ఒకటే తట్లో తినేటువంటి పరిస్థితి అనమాట. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి మనలో ఐక్యత ఉంది. ఈ యొక్క ఈ చిల్లర పనులు చేసేటువంటి వ్యక్తులు మనసు మార్చుకుని ఇటువంటి ఘర్షణ వాతావరణం నుంచి బయటపడే విధంగా ఆ దేవుడు వాళ్ళకి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు గాలివీడులో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసినటువంటి ఈ భిక్ష ఏదైతే ఉందో మంచి సాంప్రదాయానికి దారి తీసే విధంగా ఉంది. అక్కడక్కడ ఎక్కడన్నా చిన్న చిన్న సంఘటనలు అంటే ఏదైనా పొరపాట్లు దొర్లుండొచ్చు, అది ఎవరి వైపైనా కావచ్చు. దాన్ని సరిదిద్దుకునే అవకాశం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సరిదిద్దుకోవాలి. అది ఎటువైపైనా కానీ కూడా అది రాయచోటిలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాన్ని చాలా బాధాకరము. దాన్ని ప్రతి ఒక్కరు కూడా అలాంటివి ప్రోత్సహించకూడదు. కాబట్టి ఈరోజు ఈ సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించే విధంగా ప్రతి చోట కూడా ముస్లిమ్స్ ఏదైనా కూడా కార్యక్రమాలు జరిగినప్పుడు హిందువులు పార్టిసిపేట్ చేయడం, అదేవిధంగా హిందూ కార్యక్రమాలకు ముస్లిం సోదరులు కూడా పార్టిసిపేట్ చేయడం, ఇలాంటి మంచి సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఓం స్వామి శరణం.